హలో అందరికీ, చాలా రోజులు అయిపోయింది ఒక లాంగ్ వీడియో చేయనే లేదు.
ఇదైతే సన్న మురుకులండి, సన్నకారలాగా బాగా
సో నేను ఈరోజు అనుకున్నాను ఒక లాంగ్ వీడియో చేద్దామని. సో నేను అయితే దానికోసం అయితే బియ్యం పిండితో సన్నకార మురుకులు అయితే వేసాను. అది ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను.
బాగా నేనైతే ఇక్కడ ఫోర్ కప్స్ ఆఫ్ బియ్యం పిండి అయితే జల్లెడ పట్టేసుకుంటున్నాను.
ఫస్ట్ అయితే నేను ఇక్కడ బియ్యం పిండి తీసుకుంటున్నా. బియ్యం పిండిలో సరిపడా ఉప్పు,
ఇందులో అయితే ఫస్ట్ అయితే ఉప్పు,
బియ్యం పిండి అయితే నేనైతే ఫస్ట్ జల్లెడ పట్టేసుకున్నాను.
రుచికి సరిపడా
దాంట్లో అయితే ఉప్పు, నేను కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నాను.
సన్నగా దంచుకున్న జీలకర్ర పొడి,
జీలకర్రని సన్నగా దంచుకున్నాను నేనైతే. నెక్స్ట్ అయితే కారం, పసుపు.
కొంచెం అయితే కారం,
కారం అయితే జర పడుతుంది, పిండి అయితే ఎక్కువ ఉంది కాబట్టి పసుపు, కారం, ఉప్పు, ఇంకా ఇంతే.
నేను కొంచెం ఎక్కువ వేసుకున్నా, పిండి జర ఎక్కువ తీసుకున్నా కదా. కొంచెం పసుపు,
జర ఒక నాలుగు టేబుల్ స్పూన్లంత నూనెనైతే గరం పెట్టుకోవాలి.
త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేడి చేసుకున్నా. సో ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నా.
వేడి వేడి నూనెనైతే ఈ దీంట్లో అయితే వేసుకోవాలి. ఇలా అవుతుంది కదా. నెక్స్ట్ మనం డైరెక్ట్గా హ్యాండ్ పెట్టుకోకుండా స్పూన్తో అయితే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నా కదండి, సో అలాగైతే కలుపుకోవాలి. తర్వాత అయితే ఇంకా వాటర్తో అయితే పిండిని మొత్తం చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ డీప్ ఫ్రైకి అయితే నూనె పెట్టేసుకున్నాను.
కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే తడుపుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగా ఇలాగైతే ఎండ ఇలా అయింది.
ಈ ಥರ ಆದರೆ ಆಗಿದೆ. ಸೊ నెక్స్ట్ అయితే ಚಕ್ಲಿ ಹೊತ್ತ ಪಾವ್ ಇರ್ತದಲ್ಲ, ಇದರಲ್ಲಿ ಹಾಕೋಬೇಕು.
నాకు ఇంత పిండి పడ్డది. సో నేనైతే మురుకుపావులో సన్న సన్నకారది ఇది ఉంటుంది కదా బిల్ల, ఆ బిల్లలో అయితే కొంచెం కొంచెం పిండి అయితే వేసుకొని ఇలా నేను తిప్పేది ఇవి చూపి మురుకులు వత్తే పావుతో అయితే నూనెలో అయితే ఇలా తిప్పేసుకోవాలి రౌండ్గా.
ಇದು ಇದನ್ನು ಯೂಸ್ ಮಾಡ್ತಿದ್ದೀನಿ. అయితే దీన్ని తీసుకొని ಈ ಥರ ಹಾಕಿದ್ರೆ ಈ ಥರ
నాదైతే కొంచెం షేప్గా రాలేదు ఫస్ట్ది, తర్వాత తర్వాత అయితే మంచిగా వచ్చింది. బాగా క్రిస్పీగా వచ్చినాయి, చాలా మంచిగా వచ్చినాయి. టేస్ట్ కూడా అంత ఉప్పు కారం అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది.
చేతి కడుక్కోలేదు.
మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అన్నం మంచు కన్నా చారు అన్నం ఉన్నప్పుడు అన్నం మంచుకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. కొన్ని ఎక్కువ అయినాయి కాబట్టి నేనైతే ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే ఇలా స్టీల్ స్టీల్ కాదు ఏందంటారు దాన్ని, అల్యూమినియం దాంట్లో అయితే స్టోర్ చేసుకున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీ ట్రై చేయండి.